Little Stars Wonders channel ni subscribe, like, share Mariyu comment chayandi Moreno videos kosam. Thanks for your support.
శివుడికి ఇష్టమైన అభిషేకాలు వాటి ఫలితాలు ఏంటో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం. ఎలాంటి పూజలు చేస్తే శివుడికి ఇష్టము, ఎలాంటి ఫలితాలు మనకు దక్కుతాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Please subscribe for more videos. And శివుడికి ప్రీతికరమైన అభిషేకాలు వాటి ఫలితాలు. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అప్రమత్తం పోతాయి. మామిడి పండ్ల రసంతో అభిషేకం చేస్తే దీర్ఘవ్యాధులు నశించును. అదే కస్తూరి కలిపిన నీటితో అభిషేకం చేస్తే చక్రవర్తము లభించును. నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేస్తే వైరాగ్య సిద్ధి లభించును. ఖర్జూర రసంతో అభిషేకం చేస్తే శత్రుహాని హరింపజేస్తుంది. ద్రాక్ష రసముతో అభిషేకం చేస్తే ప్రారంభించిన ప్రతి పనిలో విజయం లభించగలదు. నీటితో అభిషేకం చేస్తే నష్టమైనవి తిరిగి లభించును. బంగారపు నీటితో అభిషేకం చేస్తే ఘోర దారిద్ర్యము నశించును. గంధోదకముతో అభిషేకం చేస్తే సంతృప్త ప్రాప్తి కలుగును. బాష్పాభిషేకం చేస్తే మహాపాపాలు నశించును. ఇలా శివుడికి రుద్రాక్ష జలాభిషేకం చేస్తే సకల ఐశ్వర్యములు ఇచ్చును. కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే సకల సంపదలను కలిగించును. పుష్పోదకం అభిషేకం చేస్తే భూలాభము కలుగును. ఇలా శివుడికి ఎన్నో అభిషేకాలు చేసి వాటి ఫలితాలు మనం పొందగలం. తేనెతో అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. మారేడు బిల్వపత్ర జలముతో అభిషేకం చేస్తే భోగభాగ్యములు లభించును. మెత్తని చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖనాశనం కలుగును. అలాగే ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యములను ప్రసాదించును. అన్నముతో అభిషేకం చేస్తే అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభించును. శివ పూజలో లింగాష్టక ప్రదక్షిణ ప్రాధాన్యం కలదు. అన్నముతో శివలింగాన్ని చేయొచ్చు. పసుపు నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదకం అగును, శుభకార్యములు జరుగును. నవరత్నదాయకములతో అభిషేకం చేస్తే ధాన్యము గృహవృద్ధి కలిగించును. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please.
Little Stars Wonders channel ni subscribe, like, share Mariyu comment chayandi Moreno videos kosam. Thanks.